నా తెలుగు ప్రజలారా, సింగపూర్ వస్తే తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఇక్కడ సిమ్ కార్డ్ స్కామ్స్ అని చాలా జరుగుతున్నాయి. గత వీడియోలో ఒక చిన్న పాయింట్ చెప్పాను సిమ్ కార్డ్స్ గురించి, చాలామందికి అర్థం కాలేదు అది. ఈయన ఏంటంటే సిమ్ కార్డ్ ప్రమోటర్ అన్నమాట సింగపూర్లో, మన తెలుగువారే. ఈయన మాటలోనే తెలుసుకుందాం.
మన తెలుగు వాళ్ళు సిమ్ కార్డ్స్ ఎక్కువ తీసుకుంటున్నారు. ఒక్క పర్సన్కి ఒకటే సిమ్ కార్డ్ తీసుకోండి. 3-4 సిమ్ కార్డ్స్ తీసుకొని వేరే వాళ్ళకి దొరికి కానీ అది మీ మీద రిజిస్టర్ అయి ఉంటుంది కాబట్టి మీ ప్రాబ్లంలో ఉంటారు. సో అట్లా ప్రాబ్లంలో దొరికితే మీకు $10,000 fine and 3 years jail మీకు. సో కొంచెం జాగ్రత్త మన తెలుగు వాళ్ళందరూ.
సింగపూర్లో రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా ఉంటాయండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మరి ఏముందిలే నేను ఇండియా వెళ్ళిపోతాను అనుకోవచ్చు మీరు. మీరు ఇండియా వెళ్ళిపోతారు, సింగపూర్ అనేది పెద్ద హబ్ అనమాట మన ఈస్ట్ ఏషియాకి. ఏ ఫ్లైట్ వెళ్ళాలన్నా కానీ ఇక్కడ నుంచి వెళ్తుంది మ్యాక్సిమం. చాలామంది లే ఓవర్లో సింగపూర్లో ఆగుతారు. అలా లే ఓవర్లో ఎప్పుడైనా వచ్చినప్పుడు మీ పాస్పోర్ట్తో మీ డీటెయిల్స్ వాళ్ళకి తెలిసినాయే అనుకోండి, మిమ్మల్ని ఇమీడియట్గా తీసుకొచ్చి ఇక్కడ జైల్లో పడేస్తారు. ఇక్కడ ఫైన్ అంటారు, అదంటారు, ఇదంటారు. సో సింగపూరు అభివృద్ధి చెందిన దేశం, టాప్లో ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇలాంటి పెద్ద దేశాలు వచ్చినప్పుడు ఏంటంటే మీకు తెలియకుండా జరుగుతూ ఉంటాయి తప్పులు, వాటిని మీరు నియంత్రించడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను అన్న సహకారంతో. చాలా thanks అన్న, మన తెలుగు వారికి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో జై తెలుగు తల్లి. ఉంటానండి. మరి మీ అభిప్రాయం ఏంటి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.